తెలంగాణలో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్లలో రాజకీయ కలకలం రేగింది. అయితే బీజేపీ అభ్యర్థి అనుమానాస్పదంగా మృతి చెందిన నేపథ్యంలో బీజేపీ శ్రేణులు, ఆ నాయకులు ఆగ్రహంతో రగిలిపోవడం జరిగింది. అయితే ఈ ఘటనకు బాధ్యతలు ఎవరు అంటూ ప్రశ్నిస్తూ బీజేపీ నాయకులు, కార్యకర్తలు హైదరాబాద్లోని డీజీపీ కార్యాలయాన్ని మంట ముట్టడించడం జరిగింది. అయితే అభ్యర్థి మృతికి ప్రత్యర్థి పార్టీ నేతల వేధింపులే కారణమంటూ బీజేపీ తీవ్రమైన ఆరోపణలు అయితే చేయడం జరుగుతుంది. అయితే ఆయన రీసెంట్గానే మున్సిపల్ ఎన్నికల్లో నామినేషన్ కూడా వేశారు. దానికోసం ఆయన ప్రచారం కూడా చేశారు. ఇలాంటి టైంలో ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోవడం పక్కాగా ఇది రాజకీయ హత్యేనని బీజేపీ నాయకులు డీజీపీ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. అయితే డీబీజీ ఆఫీస్ ముందు భారీగా నినాదాలు చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికైతే వ్యతిరేకంగా నినాదాలతో పరిసరాలు పరిసరాలు మార్మోగడం జరిగింది. అయితే పరిస్థితి చేయి దాటకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కొంతమంది బీజేపీ నేతలను పోలీసులు అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. ఇక ఈ ఘటనపై స్పందించినటువంటి పోలీసులు ఇది సూసైడ్ కేసుగా నమోదు చేశామని, అయితే దీనిపై కూడా మనం సమగ్ర విచారణ జరుగుతుందని స్పష్టం చేయడం జరిగింది. అయితే బీజేపీ అభ్యర్థి మృతిపై నిజానిజాలు బయటికి రావాలని, న్యాయం జరగాలని బీజేపీ డిమాండ్ చేస్తుండగా ఇప్పుడు దాని మీద రాజకీయంగా ఈ అంశం మరింత మంటలు రాజేస్తుంది. దీనిపై ఇంత మన మున్సిపల్ ఎన్నికల్లో ఇప్పుడే నామినేషన్ వేసి ప్రచారం కూడా స్టార్ట్ చేసిన వ్యక్తి ఇలా అర్ధాంతరంగా చనిపోవడం అనే దాని విషయం మీద అసలు ఏ విధంగా జరిగిందనే దానిపై పోలీసులు నిజ నిజాలు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని ఏమిటనేది కామెంట్ రూపంలో తెలియజేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.